హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Ramana, Shiva Info Hub YouTube channel నుంచి ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి ఒక సమాచారాన్ని మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ఎవరైతే రైతు కుటుంబాలు ఉన్నాయో లేదా భవన కార్మికులు ఉన్నారో, అలాగే మన ఈ వాహనాలు నడిపేటటువంటి ఎవరైతే కార్మికులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక మంచి శుభవార్త అందరికీ ఇవ్వాలి, తెలియచేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అయితే ప్రతి ఒక్క మనిషి యొక్క జీవనశైలి ఎలాగే ఉంటుంది అంటే, సాధారణంగా కుటుంబంలో లేదా ఆ గ్రామంలో ఎవరైనా ఏదైనా అకస్మాత్తుగా వాళ్ళకి ఏదైనా సంభవించినట్లయితే మనం తర్వాత ఆ కష్టం కలిగినటువంటి ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి మనం చాలా బాధపడుతూ ఉంటాం. అంటే బాధపడగలం తప్ప నిజానికి వచ్చేసరికి ఏదో కొద్దో గొప్ప రూపాయో పాపాయో మనం వాళ్ళకి హెల్ప్ చేయగలమే తప్ప వాళ్ళ కుటుంబ భరోసా ఇవ్వాలి అంటే ఎవరివి కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇలాంటి మధ్యతరగతి కుటుంబాల్లో సతమతమవుతున్నటువంటి కుటుంబాలకి ఏ రకమైనటువంటి జీవిత భద్రత ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి రెండు ముఖ్యమైనటువంటి ఇన్సూరెన్సుస్కీమ్స్ గురించి మీ అందరికీ తెలియచేయాలి. అది అందరికీ ఉపయోగపడాలి, ఉపయోగపడే విధంగా అందరూ దాన్ని ఖచ్చితంగా ఆ ఇన్సూరెన్సుస్కీమ్ అనేది అందరూ కూడా అందిపుచ్చుకోవాలనే ఉద్దేశంతో ఆ ఇన్సూరెన్స్ ఏంటేంటి అనేది మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మనకేంటంటే PMJJBY అలాగే PMSBY. ఈ PMJJBY అంటే ఏంటంటే ప్రధానమంత్రి జీవన జ్యోతి స్కీమ్ అనేది ఒకటి ఉంది. అలాగే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం అనేది ఉంది. అయితే ఈ స్కీము ఎవరెవరికి వర్తిస్తుంది అంటే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 18 సంవత్సరాలు దాటి నుంచి 50 సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ PMJJBY ఇన్సూరెన్స్లో చేరొచ్చు. అయితే దీని తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబానికి ఆర్థిక భద్రత అనేది ఒక 2 లక్షల రూపాయలు అనేది ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అయితే మీరు అడగొచ్చు, సార్ దీనికి ఏ రకమైనటువంటి క్రైటీరియా ఉంటుంది, దాని ఆ స్కీమ్లో చేరడానికి ఏ రకమైనటువంటి ఎలిజిబిలిటీ ఉండాలి అనేది మీరు ఆలోచించినట్లయితే ఇందులో దీని క్రైటీరియా ఏమీ కాదండి.
ఎవరైతే ఈ స్కీమ్లో మనం చేరదలుచుకున్నామో ప్రతి వ్యక్తికి తప్పనిసరిగా మ్యాండేటరీ ఏంటంటే బ్యాంక్ ఖాతా అనేది ఖచ్చితంగా ఆ మెంబర్కి ఉండాలి. ఎప్పుడైతే మెంబర్కి ఉన్నారో ప్రతి సంవత్సరం కూడా జూన్ నెలలో ఈ ఇన్సూరెన్స్ రెన్యువల్ అనేది జరగడం జరుగుతూ ఉంటుంది. అది ఎవరికి కట్టాలండి, ఎవరిని సంప్రదించాలి అని అంటారు మీరు. మీరు ఎప్పుడైనా సరే బ్యాంకుకి వెళ్ళినప్పుడు మీ బ్యాంక్ ఖాతా నంబర్ ఏదైతే ఉందో మీ బ్యాంక్ పుస్తకము, అలాగే మీ ఆధార్ నెంబరుతో పాటు మీకు ఎవరైతే నామినీని మీరు అడాప్ట్ చేసుకోదలుచుకున్నారో ఆ నామినీ వివరాలు కూడా మీరు తీసుకుని వెళ్తే ఈ PMJJY insurance కానివ్వండి లేదా PMSBY insurance కానివ్వండి, దీని తాలూకా స్కీము ఎలా ఉంటుంది అంటే ఈ PMJJBYకి అయితే ప్రతి సంవత్సరం గతంలో అయితే 336 రూపాయలు ఉండేది. ఆ ప్రీమియాన్ని కాస్త ఈ సంవత్సరం నుంచి 430 రూపాయలు చేయడం జరిగింది. అలాగే PMSBY, ఈ PMSBY అనేది ఏంటంటే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం. దీనికి ఏంటంటే ఖచ్చితంగా వయసు మనం చూసుకున్నట్లయితే 18 నుంచి 70 సంవత్సరాల వయసు ఉండాలి. అలాగే PMJJBYకి అయితే 18 నుండి 50 ఏళ్ళు వయసు కలిగి ఉండాలి. దీని తాలూకా ఉపయోగాలు ఏంటి అంటే ఖచ్చితంగా ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం చెందినటువంటి వ్యక్తి ఎక్కడైనా ప్రమాదవశాత్తు మరణించినట్లయితే 2 లక్షల రూపాయలు ప్రీమియం రావడం జరుగుతుంది. అలాగే దురదృష్టవశాత్తు ఆ ప్రమాదం జరిగినటువంటి ఆ వ్యక్తికి శాశ్వతంగా అంగవైకల్యం రావచ్చు. అంటే ఈ శాశ్వత అంగవైకల్యం అంటే ఏంటంటే మన శారీరక అవయవాల్లో ఉన్నటువంటి ఏదైనా రెండు భాగాలు పూర్తిగా పనిచేయకుండా కోల్పోయినట్లయితే, ఒకటి రెండు కళ్ళు కానీ, రెండు చేతులు కానీ, రెండు కాళ్ళు కానీ ఏదైనా శాశ్వతంగా పనిచేయకుండా కానీ ఏదైనా పోయినట్లయితే 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ అనేది మనకి క్లెయిమ్ అవ్వడం జరుగుతుంది. తర్వాత పాక్షిక అంగవైకల్యం అంటే ఏదైనా శారీరక అవయవాల్లో కళ్ళు కానీ, కాళ్ళు కానీ, చేతులు కానీ ఏదైనా ఒక అవయవం కంప్లీట్గా పనిచేయకుండా కోల్పోయినట్లయితే వారికి ఏమంటారంటే పాక్షిక అంగవైకల్యం కింద పరిగణలో తీసుకొని ఈ ఇన్సూరెన్స్ అనేది 1 లక్ష రూపాయలు ఆ కుటుంబానికి, ఆ వ్యక్తికి క్లెయిమ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అందరూ ఒకటే గమనించండి, సార్ దీని గురించి మాకు గతంలో తెలుసు, మాకు దీని గురించి ఇంతకుముందు మనం చేయించుకున్నాం. అందరూ చేసే పెద్ద తప్పు ఏంటి అంటే ప్రతి ఒక్కరిమి కూడా ఈ సురక్షా బీమా యోజనలో కానివ్వండి, ఈ లేదంటే ఈ ప్రధానమంత్రి జీవన జ్యోతి స్కీమ్లో కానివ్వండి, అకౌంట్లో ఉన్నటువంటి ప్రతి అకౌంట్ హోల్డర్కి కూడా బ్యాంక్ వారు గతంలో ఈ సచివాలయం ద్వారా, వెలుగు సిబ్బంది ద్వారా అందరికీ ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడ చిన్న తప్పిదం ఏంటి అంటే ప్రతి సంవత్సరం జూన్ నెలలో రెన్యువల్ అనేది జరుగుతుంది. ఆ జరిగే క్రమంలో మనం చేసే పెద్ద తప్పు ఏంటంటే కనీసం మినిమం బ్యాలెన్స్ ఆ ఇన్సూరెన్స్కి సరిపడేటటువంటి బ్యాలెన్స్ని కూడా చేసేయడం వల్ల ఆ ఇన్సూరెన్స్ అనేది ఏమవుతుంది అంటే ల్యాప్స్ అయిపోతుంది. మనం ఏమనుకుంటాము అంటే ఖచ్చితంగా మాకు అకౌంట్ ఉంది, మాకు ఈ రెండు ఇన్సూరెన్స్లు కూడా మేము కవర్ అయి ఉన్నాము, ఖచ్చితంగా మాకు ఆ వ్యక్తి ఎవరైతే ఏదైనా మరణించారో లేదా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్కి గురయ్యారో, అంగవైకల్యం సంభవించిందో, దీని తాలూకా క్లెయిమ్ వివరాలన్నీ కూడా బ్యాంక్ వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మన తాలూకా అకౌంట్ నెంబర్తో వాళ్ళు వెరిఫై చేసినప్పుడు చూస్తే పాలసీ రెన్యువల్ కాకుండా ల్యాప్స్ అయిపోయి ఉంటుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి లేదా రిక్వెస్ట్ అనుకుంటారో సదా మీరు భావించి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ రెన్యువల్ అయ్యే సమయానికి ఖచ్చితంగా ఆ అకౌంట్లో కనీస ఇన్సూరెన్స్ బ్యాలెన్స్ ఉండేటట్లు మాత్రం ప్రతి ఒక్కరూ చూసుకోవాలి. ఒక్కటి మాత్రం మనం గమనించాలి, ప్రతి ఎవరైతే ఏ కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద దిక్కు కోల్పోయారో ఆ కష్టం కలిగినటువంటి ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి మనందరం కలిపి ఏదో కాస్త కొంత సమయం పాటు బాధపడతాము, ఏ రకమైనటువంటి ఏదో తోచినంత పదో పరకో సాయం చేయగలమే తప్ప ఆ కుటుంబానికి కాస్త జీవనోపాధిని ఆ ఉన్నటువంటి నామినీ ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబానికి ఎవరివి కూడా ఏ రకమైనటువంటి సహాయం కూడా మనం చేయలేము. కాబట్టి మనం చేయవలసిందల్లా ఒకటే, ఏదైతే ఇలా ఈ రకమైనటువంటి భద్రతతో కూడుకున్నటువంటి ప్రభుత్వ ఇన్సూరెన్స్ పథకాలు ఉన్నాయో ఆ పథకం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఖచ్చితంగా ఆ ఇన్సూరెన్స్ అనేది వాళ్ళు లబ్ధి పొందేటట్లు మనం వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ రకమైనటువంటి మంచి సమాచారాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ముందుకు రావడం జరిగింది. మన పెద్దలు ఒక మాట అంటారు, ప్రేమించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అంటారు. కాబట్టి ఖచ్చితంగా మన మాటనే వారికి చేరవేస్తే ఎవరైనా 100 మంది దీన్ని చూసినప్పుడు కనీసం కొంతమంది అయినా సరే ఈ యొక్క ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఖచ్చితంగా రెన్యువల్ చేసుకోవడంలో కానివ్వండి, లేదంటే కొత్తగా ఎన్రోల్మెంట్ అయ్యే కార్యక్రమంలో కొంతమందికి చాలామందికి తెలియదు. అకౌంట్ ఓపెన్ చేసుకుంటారు, పాస్బుక్ అయిన వెంటనే వెళ్ళిపోతారు. కానీ అకౌంట్ చేసేటప్పుడు బ్యాంక్ వారిని ఖచ్చితంగా మనం తెలియజేయాలి, సార్ మాకు ఈ రకమైనటువంటి అకౌంట్ మేము చేసుకుంటున్నాం కాబట్టి ఈ PMJJBY కానీ PMSBY insurance కానీ అకౌంట్ ఓపెనింగ్తో పాటు మాకు ఇన్సూరెన్స్ని కూడా యాడ్ అయ్యేటట్టు మాకు చేయండి సార్ అని చెప్పినట్లయితే బ్యాంక్ వారు ఖచ్చితంగా ఆ ఇన్సూరెన్స్లో మనం నమోదు చేయడం జరుగుతుంది. మన యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, జరిగిన తర్వాత ఏమీ చేయలేము, జరిగిన తర్వాత ఏమీ చేయలేము. కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో ఎవరిమీ కూడా మన చేతుల్లో ఏమీ లేదు. కాబట్టి ముందుగానే మనం చేయవలసినటువంటి ఈ ప్రక్రియ అనేది ఖచ్చితంగా అందరూ చేసుకోవాలి. ఈ ఇన్సూరెన్స్లో ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవాలి. మీకు నేను మరలా చెప్తున్నాను, ఇన్సూరెన్స్ చేయించేసుకున్నంత మాత్రాన కాదు, ప్రతి సంవత్సరం కూడా జూన్ మాసంలో మనకి రెన్యువల్ అనేది జరుగుతుంది. ఆ రెన్యువల్ జరిగే సమయానికి ప్రతి ఒక్కరు కూడా మినిమం బ్యాలెన్స్ అనేది ఆ ఖాతాలో ఉంచుకునేటట్లు చూసుకోండి. దయచేసి ఈ యొక్క సమాచారాన్ని మీరు ఖచ్చితంగా వినియోగించుకుంటూ, ఇంకా తెలియనటువంటి అభాగ్యులు ఎంతోమంది ఉన్నారు. ఆ తెలియలేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ సమాచారం గురించి తెలియజేసి ఏ కుటుంబం కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండాలని మనం భావించాలి తప్ప ఎవరు కూడా బాధపడుతూ ఉండకూడదు అనేది మన అందరి ఆకాంక్ష. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని అందరికీ చేరవేస్తూ మంచి జరిగేటట్లు చూస్తారని అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే, thank you అండి. Thank you.